సేమ్ అంటే జూనియర్ jr ntr ఎలా ఉంటారంటే ఎన్టీ రామారావు గారిలా ఉంటారు సేమ్.
సేమ్ ఎన్టీ రామారావు ముఖమే సార్, కానీ హైట్ తగ్గుంది అంతే.
ఆ! హ్మ్.
హైట్ తగ్గనే అంతే, కొద్ది హైట్ పెంచుతుంటుంటే jr ntr కాదు ఎన్టీ రామారావు అవుతుండే.
అంతే. హ్మ్. అవును. ఆ! అయితే ఎన్టీ రామారావు గారు ఈ jr ntr చూసి సంతోషించేవాడన్నమాట ఆయన. చాలా.
లైక్ చేస్తుండే, చాలా చాలా ఇష్టపడుతుండే.
హ్మ్.
నా పేర్లు ఇస్తావు రా పోరా అంటుండే.
హ్మ్. ఇక బాలకృష్ణతో ఎప్పుడు ఎలా ఉండేవారండి బాలకృష్ణతో?
బాలకృష్ణతోనే అంత మంచిగానే ఉంటుండే, కానీ కొద్దిగా బ్యాడు ఆయన.
ఆ! హ్మ్. హ్మ్.
వచ్చిన వాళ్ళతో కలవడు.
హ్మ్. బాలకృష్ణ గారు. ఆ!
ఒకసారి ఒక రెండు లారీల మంది వచ్చారు
హ్మ్.
సార్ పండుకునే టైం అప్పుడు, మధ్యాహ్నం పూట ఒక గంట గంటన్నర పంటాడు.
హ్మ్.
ఇక ఈ జనం మూత
ఓ గోల గోల చేస్తున్నారు.
గోల చేస్తుంటే మోహన్ పోయి చాలా గోల చేస్తుండు సార్ అంటే, బాలయ్యబాబు ఏం బ్రదర్ ఎక్కడికి వెళ్ళి వచ్చిర్రు అది ఇది, ఆయన మంచిగా ఆప్యాయంగా మాట్లాడతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళతో లైఫ్ వాళ్ళతోనే ఉన్నది అంటాడు ఆయన.
ఎవరు? ఎన్టీ రామారావు గారు. హ్మ్.
అభిమానులతోనే మన లైఫ్ రా, సరే నేను పిలుస్తా ఉండు అని ఫోన్ చేసి తిట్టిండు, గాడిద దా మొదలు ఇంటికి రా అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఇంటికి ఉరుకొచ్చేసిండు. అది మేకప్లా టైమింగ్ అయిందంటే అందుకోసమే కలవలే మిమ్మల్ని అంటే వాళ్ళు సంతోషపడ్డారు, వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
తిట్టిండు,
హ్మ్.
వాళ్ళతోనే లైఫ్ ఉందిరా,
హ్మ్. అభిమానులతో.
వాళ్ళ అభిమానం వాళ్ళతోనే నీ లైఫ్, నువ్వు వాళ్ళని తాగిపోతూ తాగిపోతాడు పండుకున్నావు,
ఆ! హ్మ్. హ్మ్.
నాకు చెప్తున్నావా నువ్వు, జాగ్రత్త ఇప్పటి సంది అట్లా చేయొద్దు సార్.
హ్మ్. అంటే ప్ర- ప్ర- అభిమానులతో కలవాలి. హ్మ్.
వచ్చిన వాళ్ళతో అందరితో కాదు, ఎవరిని వదలటమైనా.
హ్మ్.
అయితే మార్నింగ్ పూట మొదలు స్టార్టింగ్ అప్పుడు మూడు నాలుగు రోజులు అయింది.
హ్మ్.
సెక్రటరీ పోతున్నాం వస్తున్నాం. ఫస్ట్ సార్తో మాట్లాడిన మాట ఎనిమిది గంటలకు పోతుంటుంటే ఒకరోజు పోయినాం.
హ్మ్. హ్మ్.
రెండో రోజు సార్ చిన్న మనవి సార్,
హ్మ్.
చెప్పండి.
హ్మ్.
అప్పుడు లచ్చన్న పేరు తెలియదు, చెప్పండి అంటుండే.
హ్మ్.
నేను సార్ వాళ్ళు వస్తారే తొమ్మిది గంటలకు తొమ్మిదిన్నరకు వచ్చి క్లీన్ ఈవినింగ్ చేస్తారు పది గంటలకు.
హ్మ్. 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 మీరు ముందే ఎందుకు వచ్చారు?
మీరు మీ మొదలు వస్తే ఇక గిట్లనే అవుతుంది సార్.
హ్మ్.
సార్కి ఎవరు చెప్తలేరు,
హ్మ్. భయం.
ఎవరు చెప్తలేరు.
ఆఫీస్ వాళ్ళందరూ తొమ్మిదిన్నర పది అవుతుంది, ఈయన ఎనిమిది గంటలకు వచ్చేస్తున్నారు.
ఎనిమిది గంటలకు వస్తే ఎట్లా సార్, తొమ్మిది గంటల కన్నా మినిమం తొమ్మిది గంటల కన్నా రారు సార్.
హ్మ్. హ్మ్.
ఓకే లచ్చన్న,
హ్మ్.
వాళ్ళకి చెప్పి తొమ్మిది గంటలకు వస్తాడంటే సార్కు చెప్పేసిన.
హ్మ్.
అట్లా రెండు సార్లు మూడు సార్లు అయింది.
హ్మ్.
ఇక్కడ హ్యాబిట్స్లా
హ్మ్.
దగ్గర దగ్గర పది లారీలు వస్తున్నాయి సార్ డైలీ.
హ్మ్.
మేము వెళ్ళిపోతున్నాం, మళ్ళీ వీళ్ళందరినీ ఎల్లగొట్టేస్తున్నారు.
ఉమ్,
నాకు చూసి నేను డోర్ తెరిచి చూసిన, చూసి అన్ని లారీలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
గమ్మున కూర్చున్నా. సార్ ఒక మనీ సార్, రేపటి సంది సీఎం దగ్గర ఎవరు కలవద్దు, మేము మాట్లాడము, ఎవరితో కలవరు అని పేపర్ స్టేట్మెంట్ చేశారు, ఎవరు రారు అన్న.
ఉమ్, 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 ఉమ్.
ఏం పిచ్చిగుందా?
ఆ, ఆ,
ఉన్నది చెప్తున్నా సార్. రోజు పది లారీలు వస్తున్నాయి, మీరు లోపల వచ్చి బండ్ల కూర్చున్నారు, మేము సెక్రటరీ వెళ్ళిపోతున్నాము, ఆడికెళ్ళి వాళ్ళు వెళ్ళిపోతున్నారు,
ఉమ్, ఉమ్, ఉమ్.
అందుకోసమే చెప్తున్నా.
ఓకే, పేపర్లో ప్రకటనిద్దాము.
పేపర్లో ప్రకటించేశారు, మా దగ్గర ఎవరు రావద్దు, మేము ఎవరిని చూడము, ఎవరితో మాట్లాడము, ఇది సరిపోతుంది సార్ అన్న.
ఉమ్, ఉమ్,
పిచ్చి పిచ్చిగుందా అన్నాడు.
ఉమ్, ఉమ్,
ఉన్నది చెప్తున్నా సార్ అన్న. కామైపోయిండు.
ఉమ్,
తెల్లారి యథా ప్రకారము
ఉమ్,
సెక్యూరిటీ అయిన డోర్ తెరిచి చూసిండు, డోర్ దూకేసి ఎక్కకి వెళ్ళిపోయిండు.
ఉమ్, ఉమ్. <laughs> వెళ్ళి లారీ వాళ్ళందరినీ. ఆ,
ఇంకా గేట్ రెండు గేట్లు ఉంటాయి, ఇంకా గేట్ తెరిచిండు, హాల్ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
హాల్లో దగ్గర దగ్గర మూడు వందల నాలుగు వందల మంది కూర్చుంటారు, అంత హాల్ ఉంటుంది.
ఉమ్, ఓకే.
అంత బటాలియన్ మొత్తం పండు పండుకుంటుంది ఆడ.
ఉమ్, ఉమ్,
మళ్ళీ ఇంకో గేట్ తెరిచిండు, తెరిచి ఓ లారీలు లో అని అందరు లోపల రాండి బ్రదర్ అన్నాడు.
ఉమ్, ఉమ్,
లోపలికి వచ్చేసి ఐదు నిమిషాలు మాట్లాడండి సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీరు ఎక్కడికి వెళ్ళి వచ్చారు? మేము ఒంగోలుకి వెళ్ళి వచ్చినాం. ఎక్కడ పోయారు? తిరుపతి పోయినాం, పోత పోత మిమ్మల్ని చూసుకుంటూ పోతాం.
ఉమ్, ఉమ్.
మీరు ఎక్కడ పోయారు? చిలకలూరుపేట. అంతా అక్కడ వైజాగ్ వైజాగ్ అంతా వైజాగ్ కాడికి వెళ్ళి కంప్లీట్
అందరినీ. ఉమ్. అందరితో మాట్లాడారు.
అందరితో మాట్లాడి NTR జిందాబాద్, NTR జిందాబాద్ వెళ్ళిపోయాడు.
ఉమ్,
నేను సార్ ఏం అడిగారు సార్,
ఉమ్,
మీరు ఏం అడిగారు సార్, వాళ్ళకి ఏమి ఇచ్చారు సార్?
ఉమ్. ఏమీ లేదు కదా, వాళ్ళు ఏం అడగలేదు, ఆయన చూడడానికి వచ్చారు అంతే.
అంతే.
ఆ,
లోపల మొత్తం అన్ని ఫ్యాన్లు పెట్టేసారు, మొత్తం చిత్రంజీలు వేసారు.
ఆ, ఉమ్,
వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళు అందరిని కూర్చుండబెట్టి ఒక టేబుల్ వేయండి, ఆడ ఎవరైనా అప్లికేషన్ ఇస్తే అప్లికేషన్ తీసుకుర్రి, దానికి రిప్లై ఇయ్యండి, అప్లికేషన్లన్నీ చక్రపాణికి ఇయ్యండి.
ఉమ్, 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 ఉమ్.
ఆయన చక్రపాణి చూస్తాడు అనమాట.
ఓకే అండి.
ఇవి కథం రోజుగా.
ఉమ్, ఉమ్,
లచ్చన్న సార్ చెప్పండి సార్,
ఉమ్. నీ ఐడియా. <chuckles>
ఎంతమంది బాధపడుతున్నారు లచ్చన్న.
ఉమ్,
నేను ఎంతమంది కాదు సార్, నువ్వు ఐదు నిమిషాలు మాట్లాడినావు, ఎంత సంతోషంలో పోయారు చూడు సార్.
ఉమ్, ఉమ్.
ఇది మీకు ఎవరు చెప్తలేరు.
అది.
నేను ఉండలేక ఉండలేక నేను చెప్పిన, నువ్వు నన్నేమో ఏమో పిచ్చిగున్నదా అని వేసినావు.
ఉమ్, ఉమ్, ఉమ్.
సారీ లచ్చన్న,
ఆ. <chuckles>
ఇమీడియట్లీ సారీ చెప్పేసిండు.
ఆ, అంత పెద్ద ఆయన సారీ చెప్తే మనకు సారీ గురించి కాదు కదా.
అరే నువ్వు నువ్వు సారీ చెప్పకు సార్, ఓకే అన్ని సార్లు నువ్వు సారీ ఎందుకు చెప్తావు నాకు?
ఆ, ఉమ్, ఉమ్,
నా ధర్మత నేను నివాంచిన, నువ్వు నివాంచుకో.
ఉమ్. ఓకే.
ఓకే లచ్చన్న.
ఉమ్. ఇక ఆడపిల్లలతో ఎలా ఉండేవారండి? ఆడపిల్లలతో?
ఒక పిల్ల నెల రోజుల సంత సెక్రటరీ వస్తున్నది.
ఉమ్. నెల రోజుల నుంచి వస్తుంది.
నెల రోజుల సంత వస్తుంది అబ్బా.
ఉమ్.
ఎవడో చెప్పిండు, నువ్వు ఆ డ్రైవర్కు చెప్తే నేను కల్పిస్తాడు అని.
ఉమ్.
ఆమె వచ్చి నన్ను పట్టుకున్నది.
ఉమ్.
నిన్న అక్కడ బొమ్మ దూరం పో, బౌండరీలకు ఎవరిని రానియం, బండి పెట్టిన బౌండరీలకు నువ్వు ఆడ ఉండు, నేను సెక్యూరిటీ అయినా చెప్తా.
ఉమ్. ఉమ్. ఓకే.
రాజ్ సార్కు చెప్పిన, రాజ్ సార్ ఒక ఆమె వచ్చింది సార్, సార్తో కలిపి నేను పంపిస్తున్నా సెక్యూరిటీ వాళ్ళతో, ఆడ పేరు గిట్ట రాసుకొని మీదికి పంపించిండు.
ఉమ్. ఉమ్.
రాజుగారు లేడీస్ సార్ నెల రోజుల సంది వస్తుందంట, లచ్చన్న చెప్పిండు సార్.
ఉమ్.
సరే పంపి పంపించేస్తే అంటే డోర్ బంద్ చేసుకుని అద్దంలోకి వెళ్ళి చూస్తారు సెక్యూరిటీ వాళ్ళు, అద్దంలోకి వెళ్ళి చూస్తున్నారు.
ఉమ్. ఉమ్. ఓకే.
తో పర్సు తీసింది, పర్సు తీసి ఇన్ని లెటర్లు ఇచ్చింది.
ఉమ్. ఉమ్.
అది ఏంటమ్మా ఒక్క లెటర్ చదివితే తెలిసిపోతుంది కదా,
అవును.
నేను అట్లా ప్రేమిస్తున్నా ఇట్లా ప్రేమిస్తున్నా అది ఇది అన్ని కథలు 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 రాసేసింది.
హ్మ్.
ఇక అన్ని కథలు ఇవే ఉంటాయి అనుకున్నది.
ఉమ్. ఉమ్.
దబుక్లో పప్పి తీసుకున్నది.
ఆ. <laughs>
పప్పి తీసుకోగానే సార్ కింద బటన్ నొక్కిండు,
ఉమ్.
సార్ డోర్ తెరిచిపోయిండు. మొత్తము బ్యాగ్ నిండా నగలే సార్.
ఉమ్.
వారం రోజు సంది ఉన్నది, నెల రోజు సంది ఉన్నది, అన్ని నగలే, కంప్లీట్ బ్యాగ్ నిండా.
ఉమ్. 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 ఉమ్.
నిన్న ఈ నగలు ఈ పిల్లలు ఎక్కడున్నారు కనుక్కోను,
ఉమ్.
సెక్యూరిటీ అయినా ఇచ్చి ఇంటికాడ దింపేసి రమ్మని చెప్పు.
ఉమ్.
అట్లా
ఉమ్.
బండిలో కూర్చున్నాడు.
ఉమ్.
లచ్చన నీ రికమెండా సార్, ఆమె నెల రోజులు వస్తుందంట సార్, ఎవరో నాకు చెప్తే నేను పంపించిన, పప్పి తీసుకుంది, నన్ను నన్ను పెళ్లి చేసుకోమన్నది.
ఉమ్. ఉమ్. ఆ, ముద్దు పెట్టేసింది. ఆ. ఆ.
చేసుకోవాలా?
<laughs> ఆ.
నేను ఎక్కడ చేసుకుంటావు సార్ నువ్వు?
ఆ.
అది అభిమాన్ పిచ్చోళ్ళు.
ఉమ్.
ఆ బ్యాగ్ నిండా నగలే లచ్చన్న, దగ్గర దగ్గర మూడు నాలుగు లక్షల నగలు ఉంటాయి అవి.
ఆ. ఉమ్.
సెక్యూరిటీ అయినా ఇచ్చి పంపించిన, ఇంటికి ఇంటి
ఉమ్. డ్రాప్ చేసి రమ్మని.
డ్రాప్ చేసి హ్యాండ్ ఓవర్ చేయమన్నా.
ఉమ్.
సరే సార్, నువ్వు రోజు ఇట్లనే చేస్తావా, ఎవరినైనా ఒకరు పంపిస్తావా?
ఉమ్.
అది మిమ్మల్ని ఏం వచ్చింది నేను చెప్తున్నా సార్.
<laughs> ఆ.
ఇంకా ఇంకొక ఆమె రోజు ఇంగ్లీష్ పేపర్ చదువుకుంటుంది, చదువుకుంటూ కూర్చుంటుంది ఆడ ఫుట్పాత్ మీద.
ఉమ్. ఉమ్.
సార్ పోతున్నప్పుడు టాటా చెప్తుంది అంతే.
సరే. ఆ.